SHRI R STUDIOSకు స్వాగతం. ఈరోజు మనం మాట్లాడుకోబోయేది ఒక వ్యక్తి గురించి. మనందరిలానే ఒక మనిషిగా జన్మించి, మనిషిగా జీవించి, మనిషిగా అష్ట కష్టాలు, అన్ని రకాల భావోద్వేగాలు, సుఖ దుఃఖాలు అన్నిటినీ అనుభవించి, జీవితంలో యుద్ధాలు చేసి, రాజ్యాన్ని పరిపాలించి, చివరికి ఇన్ని యుగాల తర్వాత కూడా మనందరితో ఒక దేవుడిగా, ఒక జాతి సాంస్కృతిక ఔన్నత్యానికి, ఆధ్యాత్మిక గొప్పతనానికి స్ఫూర్తిగా, దైవంగా కొలవబడుతున్న శ్రీరామచంద్రమూర్తి గురించి మనం మాట్లాడుకుందాం. మీరు కనుక మొట్టమొదటిసారి మా వీడియో చూస్తున్నట్లయితే SHRI R STUDIOSని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. మనకు స్వాతంత్రం వచ్చిన దగ్గర నుంచి కూడా ఈ 8 దశాబ్దాలుగా ప్రతిసారి ఎన్నికలు జరిగినప్పుడల్లా మన నాయకులు, వారు మన గల్లీ నాయకుల నుంచి ఢిల్లీ నాయకుల వరకు, వారు ఏ పార్టీకి చెందిన వారైనా, ఏ సిద్ధాంతానికి చెందిన వారైనా, వారు చెప్పేది ఒక్కటే మాట: మేము రామరాజ్యం తీసుకొస్తాం, మా మేనిఫెస్టో ముఖ్యమైన ఉద్దేశం ఈ దేశానికి రాముడి పరిపాలన అందించడం అనేది. అసలు ఎవరి రామచంద్రుడు? త్రేతాయుగం మనకంటే 2 యుగాల ముందు దశరథ మహారాజుకి జన్మించిన పెద్ద కుమారుడు రాముడు. అయితే రామాయణం గురించి మనం ఇప్పుడు మాట్లాడుకోవటం లేదు. నిజానికి రామాయణం అంటే రాముడి ప్రయాణం, రాముడి జీవిత గాథే రామాయణం. కానీ అందులో మనం ఇప్పుడు మాట్లాడుకునేది కేవలం శ్రీరాముడి జీవితం గురించే. శ్రీరాముడు పుట్టినప్పటి నుంచి చిట్ట చివరి క్షణం వరకు ఏ రోజున కూడా తాను ఒక అవతార పురుషుడినని, తనకు దివ్యశక్తులు ఉన్నాయని, తాను మహిమాన్వితుడినని, మానవాతీతుడినని ఏ క్షణన భావించలేదు. ఎటువంటి ఈర్ష్య అసూయలు కానీ ద్వేషభావం కానీ లేకుండా అందరినీ సమానంగా పశువులు, పక్షులు, మనుషులు, రాక్షసులు ఎవ్వరు ప్రకృతిలో సమస్త ప్రాణకోటిని సమభావంతో చూడగలిగిన వాడు రామచంద్రుడు. యాగ సంరక్షణ కోసం వెళ్ళిన రాముడు తాటకి మారీచ సుబాహుల్ని కొట్టడానికి సందేహిస్తున్నప్పుడు ఒక స్త్రీ మీద యుద్ధం చేయటం లేదా స్త్రీని చంపటం సమంజసమేనని ఆలోచిస్తున్నప్పుడు విశ్వామిత్రుడు రాక్షసులు ఎవరైనా సరే వారిని సంహరించడం తప్పులేదని చెప్పిన తర్వాతే యుద్ధం చేశాడు. కానీ తనకు శక్తి ఉంది, బలం ఉందని ఇష్టం వచ్చినట్లు చెలరేగిపోలేదు. ఆ తర్వాత స్వయంవరం. మనకి తర్వాత తర్వాత ఎవరిష్టం వచ్చినట్లు వారు రామాయణాన్ని ఇష్ట రీతిగా మార్చిపారేసి ప్రక్షిప్తాలు చొప్పించి తమ ఇష్టం వచ్చినట్లు వక్రీకరించి తమకు నచ్చినట్లుగా రాసుకుంటూ వెళ్ళిపోయారు. సీత రాముడి కంటే పెద్దదని ఈ విధంగా అర్థం పర్థం లేని విషయాలన్నింటినీ చొప్పించి అసలు కథను పక్కదోవ పట్టించి రామాయణ స్ఫూర్తిని, రాముడి జీవితంలో ఉన్న ఔన్నత్యాన్ని, వ్యక్తిత్వాన్ని కేవలం తమకిష్టం వచ్చినట్లు రీతిలో తామేదో ప్రత్యేకంగా తెలుసుకున్నామన్నట్టుగా వక్రీకరించి రాసుకుంటూ వెళ్ళిపోయారు. కానీ వాల్మీకి మహర్షి తన జీవిత కాలంలో రామాయణం జరుగుతున్న సందర్భంలో జీవించాడు, ఆయన దర్శించాడు, రామాయణాన్ని రచించాడు. స్వయంవరం పూర్తయి సీతారాముల కళ్యాణం జరిగింది. ఈ రోజుకి మనం ప్రతి సంవత్సరం శ్రీరాముడు జన్మించిన నవమి తిథి రోజున ప్రతి ఊరిలో, ప్రతి వాడలో అంగరంగ వైభవంగా ఎంతో ఆధ్యాత్మిక భావంతో, తన్మయత్వంతో సీతారాముల కళ్యాణం చేసుకుంటున్నారు. అది ఈ దేశపు సంస్కృతిలో, సంప్రదాయంలో ఒక భాగంగా మారిపోయింది. వివాహం అంటే సీతారాముల కళ్యాణం, దంపతులంటే సీతారాములు అనేది స్థిరపడిపోయింది. ఇప్పటికీ శుభలేఖల మీద సీతారాములు పరిణయం ఆడుతున్న ఫోటోలతోనే మనం ఇప్పటికీ కార్డులు వేపిస్తూ ఉంటాం. ఈ పరిస్థితుల్లో 25 సంవత్సరాలు వచ్చిన శ్రీరాముడికి పట్టాభిషేకం చేయాలి అని దశరథుడు అనుకున్నప్పుడు, రేపు ఉదయం పట్టాభిషేకం, ఆ రోజు రాత్రే తెల్లవారే లోపే అంతఃపురం నుంచి కబురొచ్చి శ్రీరామచంద్రుడికి కైకేయి శ్రీరాముడు రాజ్యాన్ని, రాజ్యాధికారాన్ని, అంతఃపురాన్ని వదిలిపెట్టి 14 సంవత్సరాల పాటు అరణ్యవాసం చేయాలి. తనకు దశరథుడిచ్చిన మాటకి తాను కట్టుబడి, తండ్రి మాట కట్టుబడి రాముడు పాటించాలి అని చెప్పినప్పుడు రాముడు ఎదురు ప్రశ్నించలేదు, వాదించలేదు, నిశ్శబ్దంగా నమస్కరించి అరణ్యవాసానికి బయలుదేరాడు. రాముడు వెంటే సీత, రాముడు వెంటే లక్ష్మణుడు కూడా. అవును, రామ లక్ష్మణుల అనుబంధం గురించి ఆనాటి నుంచి ఈనాటి వరకు అన్నదమ్ములు ఇద్దరు ఎలా ఉండాలి అనే దానికి ఉదాహరణగా చెప్పుకుంటూనే ఉన్నాం. అడవుల్లోకి వెళ్ళిన శ్రీరామచంద్రుడు సంవత్సరాల తరబడి అడవుల్లోనే తిరుగుతూ కందమూలాలు తింటూ కుటీరాలు ఎక్కడ ఉంటే అక్కడ ఒక చిన్న కుటీరం నిర్మించుకుంటూ వనవాసమే చేశాడే తప్ప అక్కడేదో అడవుల్లో తాను ఒక రాజకుమారుల్లా ప్రవర్తించలేదు. ఒక సాధారణమైన వ్యక్తిలానే జీవించాడు సామరస్యపూర్వకంగా. ఆఖరికి భరతుడు వచ్చి రాజ్యాన్ని తీసుకో, నేను ఈ రాజ్యాన్ని పరిపాలించనని బతిమాలినా సరే తండ్రి మాట కట్టుబడి తాను రాజ్యాధికారం స్వీకరించనని 14 సంవత్సరాల తర్వాతే తిరిగి వస్తానని నిర్ద్వందంగా చెప్పిన శ్రీరాముడు ఈ కాలానికి కాదు ఏ కాలానికైనా ఆదర్శం కాదా? ఖచ్చితంగా. అటు తర్వాత రాముడు ఈ ప్రకృతిలో ఎంతగా మమేకమయ్యాడో తెలుసుకోవాలంటే రాముడు స్నేహం చేసిన వారి గురించి తెలుసుకోవాలి. పడవలో నదిని దాటించిన గుహుడు రాముడికి స్నేహితుడు. అలాగే పక్షి జటాయువు రాముడితో స్నేహం చేయటం జరిగింది. అలాగే సుగ్రీవుడు, హనుమంతుడైతే శ్రీరాముడికి పరమ భక్తుడిగా మారిపోయాడు. రాముడు హనుమంతుడిని తన భక్తుడిగానో దాసుడిగానో చూడలేదు, తన ఆత్మీయుడిగా చూసి ఆలింగనం చేసుకున్నాడు. ఇద్దరు ఒక గొప్ప స్నేహానికి, ఒక అతీతమైన బంధానికి ఈ రోజుకి మనకు ఉదాహరణగా నిలుస్తారు. అయితే అన్నీ ఉండి అన్నీ తెలిసి ఏమైనా చేయగలిగిన శక్తివంతమైన రాముడు ఒకే ఒక్క బాణంతో 14,000 మంది రాక్షసుల్ని, ఖరదూషణాదుల్ని చంపేసిన శ్రీరాముడు తాను బలహీనుడై భయపడిపోయి అడవుల్లో తలదాచుకోలేదు. తండ్రి ఇచ్చిన మాట కోసం 14 సంవత్సరాలు గడపడానికి ప్రయత్నించాడు. అయితే కొన్ని సంఘటనలు, ఒక శూర్పణఖ ఈ విధంగా రాముని చూసి మోహించటం, రామలక్ష్మణుని వేధించటం, తద్వారా తనకి జరిగిన పరాభవంతో రావణాసురుడు వచ్చి సీతను తీసుకుపోవటం, ఇవన్నీ మనకు తెలిసిన కథే. ఇక్కడి నుంచి రాముడు ఎంత విలవిల్లాడాడో, ఒక్క క్షణంలో తాను రావణాసురుణ్ణి రామబాణంతో వధించగలడు. కానీ ఆ పని చేయలేదు. ఇవాళ మనందరూ చెప్తూ ఉంటారు సీఈఓలని, కంపెనీని అన్ని విభాగాలని సమన్వయపరుస్తూ అందరి సేవల్ని ఉపయోగించుకుంటూ అందరి సహకారంతో ఒక వ్యవస్థని ఎలా అభివృద్ధి చేస్తారో అదేవిధంగా శ్రీరాముడు వ్యవహరించాడు. ఒక రాజ్య పాలకుడుగానో మరో దైవాంశ సంభూతుడుగానో కాదు, ఒక నాయకుడిగా రాముడు మొత్తం అందరినీ సమన్వయపరుచుకుంటూ అడుగు అడుగు వేసుకుంటూ లంక వైపు ఎలా సాగాడో చూస్తే ఒక మనిషి జీవితంలో అత్యంత సంక్షోభకర పరిస్థితుల్లో, క్లిష్ట సమయాల్లో ఎంత సమన్వయంతో, ఎంత ఓర్పుతో, ఎంత నిష్టగా వ్యవహరించాలనేది రాముడే మనకు ఉదాహరణ. ఇటు వానరులతో స్నేహం చేశాడు, అటు అన్ని వివరాలు తెలుసుకుని ఆఖరికి సముద్రం మీద సేతువు నిర్మించడానికి కూడా సముద్రుడు కూడా సహకరించాడు. లంకకు చేరుకున్న శ్రీరాముడు తన వానర సేనతో కలిసి సాగించిన భయంకరమైన యుద్ధంలో రావణాసురుడిని వధించాడు. ఆ క్రమంలో మధ్యలో ఒకసారి లక్ష్మణుడు దాదాపు ప్రాణాలు కోల్పోయిన పరిస్థితుల్లో హనుమంతుడు సంజీవిని పర్వతాన్ని తీసుకురావటం, లక్ష్మణుడికి మళ్ళీ ఊపిరిపోయటం, ఇదంతా మనకు తెలిసిన కథే. ఈ మధ్యలోనే రావణాసురుడు తమ్ముడైన విభీషణుడు రాముడి దగ్గరకు వచ్చేయటం, అలాగే రాముడి చేత బాణం దెబ్బతిన్న మారీచుడు మాయలేడి వేషంలో వచ్చి వీరిని వంచించి సీతను వెతుకుపోవటానికి రావణాసురుడికి సహకరించిన మారీచుడు రావణాసురుడికి ముందే చెప్పాడు. ఎందుకంటే తాటకి సుబాహులను చంపినప్పుడే మారీచుడు ఒకసారి రాముడి బాణం దెబ్బతిన్నాడు. ఆ విషయమే రావణాసురుడికి చెప్పాడు. రాముడంటే సామాన్య మానవుడు కాదు, నిలువెత్తు ధర్మాన్ని పోతపోస్తే ఆయనే రాముడవుతాడు. ధర్మానికి ప్రతిరూపం, ధర్మమే రాముడిగా జన్మించింది. రామో విగ్రహాన్ ధర్మ. అలాంటి రాముడి జోలికి వెళ్ళొద్దు అని మారీచుడు ఎంత నచ్చ చెప్పినా రావణాసురుడు వినలేదు. చివరికి తన వినాశనాన్ని తానే కోరి తెచ్చుకున్నాడు. రావణాసురుడికి తెలుసు రాముడు ఎంతటి శక్తివంతుడో, తనను సంహరించగలడని కూడా తెలుసు. బహుశా దానికోసమే, ఆ మోక్షం కోసమే రావణాసురుడు ఎదురు చూస్తున్నాడేమో. అదే విషయాన్ని లక్ష్మణుడికి కూడా చెప్తాడు రావణాసురుడు. యుద్ధం అయిపోయి చావు బతుకుల్లో ఉన్న సమయంలో రాముడు లక్ష్మణుడికి సలహా ఇస్తాడు, రావణాసురుడి దగ్గరికి వెళ్ళి రాజనీతి, రాజతంత్రం గురించి తెలుసుకోమని. లక్ష్మణుడు ఆశ్చర్యపోతాడు. అప్పుడు రాముడు, రావణాసురుడు గొప్ప పండితుడు, మహామేధావి, సమస్త శాస్త్రాలు అధ్యయనం చేసినవాడు, కేవలం కొద్దిపాటి అహంకారంతోనే ఒక చిన్న తప్పు చేసి ఈ విధంగా బలయ్యాడు. కాబట్టి అతని దగ్గర నేర్చుకోవాలి విషయాలు ఉన్న వాళ్ళ దగ్గర వారు ఎవరైనా సరే తెలుసుకోవాలి అని చెప్పి లక్ష్మణుని పంపినప్పుడు రాముడి గొప్పతనాన్ని, ఔన్నత్యాన్ని రావణాసురుడు లక్ష్మణుడికి వివరిస్తాడు. ఆ సందర్భంలో రాముడు గెలవటానికి, తాను ఓడిపోవటానికి కారణం రాముడు పక్కన అతని సోదరుడు ఉన్నాడు. తన పక్కనున్న సోదరుడు వైరిపక్షానికి వెళ్ళిపోయాడు. అదే ఈనాటికి యుగాలు మారినా, తరాలు మారినా, ఎంత కాలమైనా సరే ఒక కుటుంబం కుటుంబంగా ఉన్నప్పుడు, అన్నదమ్ములు ఒక్కటిగా ఉన్నప్పుడు ఈ ప్రపంచంలో ఏ శక్తి వారిని ఓడించలేదు, వారిని తగ్గించలేదు, వారిని అణిచివేయలేదు. అన్నదమ్ములు ఇద్దరు విడిపోయిన తర్వాత ఇక ఈ ప్రపంచాన్ని వారు ఎదుర్కోవటం అనేది జరగని పని, ఎంత శక్తివంతులైనా సరే. అది మనం చూస్తూనే ఉన్నాం. ఇంటి గుట్టు లంకకు చేటు అనే సామెత అక్కడి నుంచే వచ్చింది. మనం ఈరోజు రాజకీయ పార్టీలు చూస్తూనే ఉన్నాం. అభిమాన సంఘాలు వాళ్ళు వీళ్ళు హడావిడి చేసి రాజకీయ పార్టీలు పెట్టించడం, ఈ రాజకీయాల్లో వచ్చిన హీరోలు తమ అభిమానుల్ని తామే నియంత్రించలేక వారిని మీద కసురుకోవటం, విసురుకోవటం, వారిని ఏమాత్రం ముందుకు నడిపించలేక చేతులు ఎత్తేయటం మనం చూస్తున్నాం. కానీ మనుషుల్నే వాళ్ళు కంట్రోల్ చేయలేకపోతున్నారు, అది కూడా తమ అభిమానుల్ని. అయితే శ్రీరాముడు ఏం చేశాడు? నరులు కాదు, వానరులు. మీకు తెలుసు, ఒక్క కోతిని కూడా మనం చెప్పినట్టుగా చేయించలేము. అలాంటిది కొన్ని లక్షలాది వానరులు రాముడు చెప్పినట్టుగా మంత్రముగ్ధమై రాముడు వెనక ఒక మహాయుద్ధానికి నడిచాయి. అది రాముడి గొప్పతనం, రాముడి నాయకత్వం. ఆ నాయకత్వ లక్షణాలు ఇవాళ ఎవ్వరికీ లేవు.
ఏదో మభ్యపెట్టి, ప్రలోభపెట్టి, మాయ చేసి రకరకాల ఎత్తులు జిత్తులు వేసి తమ వెంట కార్యకర్తలు నడిపించుకోవటమే తప్ప శ్రీరామచంద్రుడు లాంటి వ్యక్తిత్వంతో ధర్మమే మాట్లాడుతూ, ధర్మం కోసమే పోరాడుతూ ఏ నాయకుడు మనకు కనిపించడు. అలాంటి నాయకుడు రావాలి అంటే సాక్షాత్తు మళ్ళీ ఆ శ్రీరామచంద్రుడే ఈ భారతదేశంలో జన్మించాలేమో. అందుకే ఇంతకాలమైనా మనం ఆ రాముణ్ణి దేవుడిగానే చూస్తున్నాం. ఎందుకంటే ఒక సామాన్య మానవుడిగా పుట్టి తన జీవన పర్యంతం ధర్మానికే కట్టుబడి ధర్మాన్ని ఆచరించి ధర్మాన్ని ఉద్ధరించి చిట్ట చివరికి ఒక దైవంగా మారిపోయాడు. ఈ దేశానికే శ్రీరాముడంటే ఒక ప్రత్యక్ష దైవం. ప్రతి ఊరిలో రామాలయం ఉంటుంది. ఆ రామాలయంలో రాముడితో పాటు హనుమంతుడు ఉంటాడు. ఈ మధ్యకాలంలో చూస్తున్నాం, మరీ బరితెగించిపోయిన వాళ్ళు రామాయణాన్ని విమర్శిస్తారు, రాముడి వ్యక్తిత్వాన్ని, రాముడి చర్యల్ని, నిర్ణయాల్ని, ఆచరణని, జీవితాన్ని కూడా ఎత్తి చూపిస్తూ అవహేళన చేస్తూ ఇష్టారీతిగా మాట్లాడుతున్నారు. ఒక్క విషయం గుర్తుంచుకోవాలి, రాముడు ఏ రోజు ఏనాడు తనను విమర్శించిన వారిని, తన గురించి ఇష్టారాజ్యంగా మాట్లాడిన వారిని రామాయణ కాలంలోనే ఏమీ చేయలేదు. కానీ ప్రకృతి వదిలిపెట్టదు. రాముణ్ణి అవమానిస్తే, రాముడి గురించి నీచంగా మాట్లాడితే వారు తప్పనిసరిగా అనుభవించాల్సి వస్తుంది. ఎందుకంటే వెనకే ఉంటాడు హనుమంతుడు. ఎక్కడ రాముణ్ణి స్తుతిస్తారో, రాముణ్ణి ప్రార్థిస్తారో, రాముణ్ణి పూజిస్తారో అక్కడ హనుమంతుడు సంతోషంగా దీవిస్తాడు. ఆ ప్రాంతాన్ని, ఆ ప్రజల్ని రక్షిస్తాడు. ఎక్కడైతే రాముణ్ణి అవమానిస్తారో అక్కడ చూపిస్తాడు హనుమంతుడు తన శక్తి ఏమిటో. నడి రోడ్ల మీద నిర్దాక్షిణ్యంగా ఎవరైనా సరే ప్రాణాలు కోల్పోవాల్సిందే. ఎందుకంటే హనుమంతుడి శక్తి అది, ఎవరిని వదిలిపెట్టడు. రాముడి మీద హనుమంతుడికున్న భక్తి అది. ఈ దేశంలో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా రాముడిని అదే విధంగా పూజిస్తే రాముడు శక్తి కాపాడుతుంది, హనుమంతుడి భక్తి మన కాపాడుతుంది. ఈ విధంగా ప్రతి సంవత్సరం మనం సీతారాముల కళ్యాణం పేరుతో అంగరంగ వైభవంగా చేసుకునే పండగ ఉత్సవం అది రాముడు సీతల పెళ్లి కాదది, ఈ లోకానికి జరిగే కళ్యాణం అది. లోకంలో అందరూ ప్రతి ఒక్కరూ కూడా అన్ని సుఖ సంతోషాలతో, సిరి సంపదలతో సామరస్యంగా సమృద్ధిగా జీవించడం కోసం చేసే ఒక పూజా కార్యక్రమమే ఈ కళ్యాణం. రాముణ్ణి పూజించటం అంటే మన ధర్మాన్ని మనం గౌరవించటం. రాముణ్ణి ఎంతకాలం పూజిస్తామో అంతకాలం ఈ ధర్మభూమిని ఏ దుష్ట శక్తులు ఏమీ చేయలేవు.
రామ అన్న ఒక్క పేరుని 3 సార్లు రామ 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 అని తలుచుకుంటే చాలు, 1000 సార్లు విష్ణువుని తలుచుకున్నట్టేనని సాక్షాత్తు పరమశివుడే పార్వతీదేవితో చెప్పాడని విష్ణు సహస్రనామంలో ఉంటుంది. అదేవిధంగా ఎందరో మహర్షులు, మహానుభావులు శ్రీరాముణ్ణి ఎంతో నిష్ఠగా పూజించారు, ఆరాధించారు. మనకు తెలుసు, రాముడు కూడా పరమశివుణ్ణి రామేశ్వరంలో ప్రతిష్ఠించాడు. ఈ విషయం గురించి కూడా కొందరు వక్రంగా మాట్లాడుతున్నారు. వారికి కూడా ఎవరికైతే రాముణ్ణి అవమానించారో ఆగతే పడుతుందో, అందులో అనుమానం లేదు. ఇక మన త్యాగరాజస్వామి కావచ్చు, భక్త రామదాస్ కావచ్చు, ఎందరో వాగ్గేయకారులు, భక్త కబీర్ లాంటి వారు, తులసీదాస్ లాంటి వాళ్ళు ఎందరో రాముణ్ణి ఎంతో గొప్పగా మనందరికీ పరిచయం చేశారు. ఇంకా ఎంతోమంది గొప్ప కవులు, పండితులు, ప్రవచనకారులు, సాధువులు, సిద్ధాంతులు, వేదాంతులు రాముడి గొప్పతనాన్ని పదే పదే చాటి చెబుతూనే ఉన్నారు. మనం కేవలం ఒక పటం పెట్టుకునో, ఒక ఫోటో పెట్టుకునో, ఒక విగ్రహం పెట్టుకునో, ఒక దండం పెట్టినంత మాత్రాన రాముడు కరుణించడు, మన జీవితాలను ఉద్ధరించడు. రాముడిలా మనం జీవించినప్పుడే మనం కూడా రాముడంత గొప్పవాళ్ళం కాకపోయినా కనీసం ఆయన భక్తులుగా ఈ దేశపు ఔన్నత్యానికి మనం కూడా కారకులం అవుతాం. ఈ దేశపు ధర్మానికి రాముడిలా పరిరక్షలుగా నిలబడతాం. తాగిన మైకంలోనో ఉన్మాదంతోనో జై శ్రీరామ నినాదాలు చేస్తే రాముడు భక్తులు అనిపించుకోం. ప్రతి క్షణం ధర్మ మార్గాన్ని నడుస్తూ, ధర్మాన్ని ఆచరిస్తూ, ధర్మం కోసమే మన జీవితాల్ని, ఆలోచనల్ని, చర్యల్ని దారిపోసినప్పుడే రామ భక్తులుగా ఈ దేశంలో అడుగడుగున ధర్మం విరాళ చెల్లుతుంది. అదే ఈనాటి అంశం. మీకు గనక ఈ టాపిక్ నచ్చినట్లయితే SHRI R STUDIOSని సబ్స్క్రైబ్ చేయండి, నలుగురికి షేర్ చేయండి. ధన్యవాదాలు.